హాయ్ అండి. ఈ రోజునైతే ఒక డెబ్బై ఆవళ్ళు, తర్వాత బూర్లు, జనరల్గా ఉండే బూర్లు అవి ఒక రెండు వందల యాభై ఉన్నాయి. ఇప్పుడైతే ఆవళ్ళకి వేస్తున్నాను. రెండు బూర్లు బాక్సుల్లో వేసాను. బూర్లు వండడం అయిపోయింది. ఈ బూర్లన్నీ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే ఆవడ వేస్తున్నాను. ఇది వచ్చి అల్లమును పచ్చిమిర్చి పేస్ట్ అండి, మజ్జిగలో కలపడానికి నేను ఆల్రెడీ కలిపేసి ఉంచేసాను. ఇందులో సాల్టును ఈ పచ్చిమిర్చిని అల్లం పేస్ట్ కలిపేసాను. ఇది గారెలు ఇప్పుడు వేసేస్తున్నాను ఇందులోని. ఇది ఏంటంటే ఇది పలచగా చేశానంటే మజ్జిగ. కొంతమంది నీళ్ళలో వేస్తారు కదా, నీళ్ళలో కంటే ఇలా పలచగా మజ్జిగ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇందులో తర్వాత అప్పుడు ఇది బాగా నానిన తర్వాత అప్పుడు పెరుగు కలిపి వేస్తాను అనమాట. పెరుగు వేసాను, కలిపేసి శుభ్రంగానే. ఇందులో నీళ్ళు ఎక్కువ పోయకూడదు, ఇందులోని ఇది చిక్కగానే ఉండాలి. కొద్దిగా సాల్ట్, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, ఇది కూడా కలిపేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసాను అంతే. మొత్తం కలిపేసుకుందాం. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఎండుమిర్చి తాలింపులు వేసేస్తున్నాను పెరుగులోని. ఇదిగోండి మొత్తం పెరుగు ఇలాగా వేసేస్తున్నాను. ఇదిగోండి ఆవడైతే కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా ఇలాగా. Thank you, thank you for watching.